Vikarabad జిల్లా యాలాల మండలం గ్రామ పంచాయతీలో ఓ దంపతుల దీనస్థితి ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ఇల్లు పైకప్పు కూలింది. కొద్దిలో దంపతుల ప్రాణాలకు అపాయం తప్పింది. భర్త అంధుడు కావడంతో ఆయనకు వస్తున్న పెన్షన్ డబ్బులతో జీవనం సాగిస్తున్నారు. ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా కూలడంతో ఎక్కడ ఉండాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు పట్టించుకుని వారికి పునరావాసం కల్పించాలని వేడుకుంటున్నారు.
నజీరు ఇంతకుముందు మంచిగా ఉండే, అతనికి ఇప్పుడు కళ్ళు కనిపిస్తలేవు. అతనికి నిన్న రాత్రి మూడు గంటలకు పొద్దుగాల తెల్లవారుజామున ఇల్లు దూలం విరిగిపోయి కూలిపోయింది. ఇప్పుడు మసీదులో వచ్చి ఉన్నాడు. అతనికి ప్రభుత్వం ఆదుకోవాలని మేము మనవి చేస్తున్నాం. నజీరు ఇంతకుముందు మంచిగా ఉండే.